అసలు ఈ Coolie మూవీలో ఇలా ట్రైలర్ తీస్తారో అని అనుకోలేదు నేనైతే, ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో నచ్చని మూమెంట్ చాలా ఉన్నాయి, నచ్చిన మూమెంట్ చాలా ఉన్నాయి. దాని గురించి మాట్లాడే ముందు ఖచ్చితంగా మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతోమంది చూస్తున్నారు కానీ ఒక లైక్ వేయడం సబ్స్క్రైబ్ చేయలేదు. ఖచ్చితంగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నచ్చని మ్యాటర్ ఏమిటంటే బీజిఎం. ఈ ట్రైలర్ మొత్తం చూస్తూ ఉంటే ఆ బీజిఎంతోనే సాగదీశాడు. అసలు నాకేం నచ్చలేదు అక్కడ. అసలు మూవీ సారీ ట్రైలర్ స్టార్ట్ అయ్యి ఉంది, అసలు బీజిఎం ఎండ్ అయ్యేలోపు ఆ మొత్తం ట్రైలర్లో మొత్తం బీజిఎమే తప్ప అక్కడ ఏం నచ్చలేదు. లోలి లోలి ఓ డైలాగ్, రెండు డైలాగ్, మూడు డైలాగ్ తప్ప అసలు బీజిఎం లేకుండా ఎందుకు తీయలేదు? స్లో బీజిఎం ఉంటే బాగుండు. సో సాంగే పెట్టేసి ఆ మొత్తం బీజిఎంని రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ మొత్తం మొత్తం కొలాప్స్ చేసేసారు. నాకైతే అస్సలు నచ్చలేదు. అనిరుద్ మాత్రం ఏం చేశాడంటే ఖచ్చితంగా ఈ ట్రైలర్లో ఒక బీజిఎం అంటే ఎలివేషన్ బీజిఎం వేద్దాం అనుకున్నాడు. ఖచ్చితంగా అది ఫ్లాప్ అయినట్టే. ఎందుకంటే ఆ బీజిఎం ఎక్కువ ఇయర్ ఫోన్స్ ఇయర్ బడ్స్ విని ఉంటే బర్రని సౌండ్ వస్తుంది. మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం సౌండే ఉంది తప్ప అక్కడ ఏం జరిగేది కూడా సిచ్యువేషన్ కూడా చూడలేకపోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నాగార్జున గారు ఒక విలన్, సో మన rajinikanth గారు హీరో, మన శృతి హాసన్ గారు వాళ్ళ ఫ్రెండ్, అయితే అంటే హీరో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు. సో ఇక్కడ ఉపేంద్ర గారు ఉన్నారు. ఉపేంద్ర గారు కూడా రౌడీలానే ఉన్నారు, అంటే సారీ ఏమంటారు విలన్ రోల్నే ప్రాసెస్. ఇక్కడ జరిగిన మ్యాటర్ ఏమంటే ఖచ్చితంగా సినిమాలో ఒక షిప్పింగ్ యార్డ్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఒక మాఫియా ఉంటుంది. ఖచ్చితంగా ఆ మాఫియా అనేది షిప్పింగ్ యార్డ్ అంటే షిప్పింగ్ యార్డ్ నుంచి ఖచ్చితంగా అటువైపు వెళ్తూ ఉంటుంది. అక్కడ నాగార్జున గారు మెయిన్ హెడ్గా ఉంటాడు. ఇప్పుడు లోకేష్ కనగరాజ్ సినిమా ఉంటుంది కదా, అయితే అందులో మన ఎవరు సూర్య గారు ఉన్నారు కదా లాస్ట్లో ఎవరైతే ఉంటారో, సో అదే టైప్లో ఈయన కూడా ఉన్నారు అని అనుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి ఏం స్టార్ట్ అవుతుందంటే ఖచ్చితంగా మన rajinikanth గారు ఈ మాఫియాని తగ్గించడానికే ఇలా చేస్తారు. ఇంకా చెప్పాలంటే Coolie మూవీలో రెండు రోలు ఉంటాయి. ఖచ్చితంగా rajinikanth గారు రెండు రోలు కనబడతారు అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ చూస్తూ ఉంటే ఒక బ్యాక్గ్రౌండ్ స్క్రీన్లో వెనుక నుంచి ఒక అతను కనబడుతూ ఉంటారు. సో అతను చాలా వరకు విజయ్ దేవరకొండ అని అనుకుంటున్నాను నేనైతే. సో దాని గురించి మీరేమనుకున్న కింద కామెంట్ చేయండి. ఇంకా చెప్పాలంటే ఇందులో వచ్చిన ట్రైలర్ మూమెంట్స్ అంటే బీజం ఒకటి వదిలేస్తే మిగతా అన్ని చాలా ఎలివేషన్ చాలా బాగున్నాయి. బీజమే ఎక్కువ అంటే స్లో బీజం ఉంటే బాగుండు, కానీ మరీ దారుణంగా ఎక్కువ ఎలివేషన్కి తగ్గట్టు వేశాడు, కానీ ఓవర్ అయిపోయింది బీజం. నాకైతే అక్కడి నుంచి ఏం నచ్చలేదు. సో దీని గురించి మీరేమనుకున్న కింద కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేయండి వెళ్తూ వెళ్తూ ప్లీజ్.